గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. ఫోన్ ట్యాపింగ్ వివాదం రోజుకో మలుపు తిరుగుతోంది. తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా రోజుకొక అంటే రోజుకు కొంతమంది ప్రముఖుల పేర్లు బయటికి వినిపిస్తున్నాయి. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
మనందరికీ తెలిసిందే, ఫోన్ ట్యాపింగ్ వివాదం చాలా అంటే చర్చనీయాంశమైంది దేశవ్యాప్తంగా కూడా. అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకా తవ్వుతుంటే వస్తున్నట్లుగా చాలా మంది ప్రముఖులు దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నట్లుగా, అలాగే కొన్ని శాఖలకు ప్రముఖ శాఖలకు చెందిన ప్రముఖ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నట్టు వాళ్ళ హస్తం కూడా ఉంది అని మనకు వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఏంటి సార్, ఏం జరగబోతుంది అంటారు?
ఏం జరగబోద్దండి, వీళ్ళందరూ దుకాణం సర్దుకుని లోపలికి వెళ్ళిపోయి బట్టలే సర్దుకుని అక్కడికి వెళ్ళిపోవాలండి. లోపల పెట్టేస్తారు వీళ్ళందరినీ, ఎవడో తప్పించుకోలేరు.
ఓకే,
ఎందుకంటే అది వ్యక్తిగత సమాచారం, గోప్యత, అది చట్టం. అది ఇలా ఫోన్ ట్యాపింగ్లు చేయడం అనేటువంటి పెద్ద నేరం.
ఎస్,
ఈ ఫోన్ ట్యా ట్యాపింగ్ల విషయంలో రామకృష్ణ హెగ్డే గారు అలాగే చంద్రశేఖర్ గారు ప్రధాని పదవిని, ముఖ్యమంత్రి పదవిని కోల్పోయారు వాళ్ళంతా.
ఓకే,
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు కొంచెం నీతి నిజాయితీ ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు నైతిక బాధ్యత వహించారు. ఇప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వీళ్ళని తోలు తీసి ఎండేసి లోపల వేస్తారు, అందులో అనుమానం లేదు.
ఓకే, ఆహా,
అందులో అక్కడ ఉన్న వాళ్ళు రేవంత్ రెడ్డి కదా, బాధితుడు. బాధితుడి చేతిలోకి అధికారం వచ్చిన తర్వాత ఎవరైతే బాధించారో వాళ్ళ పని ఎల్లంకోటకి వెళ్ళిపోద్ది. పైగా నిన్న కేటీఆర్ గారు మాట్లాడుతా ఎంత ఒళ్ళు బలుపు మాటలు అంటే, ఆ ఎవరో ఉంటారు లుచ్చగాళ్ళు రెండు ఇద్దరు ముగ్గురు చేశారేమో అంటాడు. ఆ ఇద్దరు ముగ్గురు మాత్రం చేయడానికి నువ్వెవడవయ్యా? జాతి వ్యతిరేక, సంఘ వ్యతిరేక, దేశద్రోహానికి సంబంధించి దేశ భద్రతకు సం ముప్పు వస్తుంది అనుకున్నప్పుడు చేయాల్సిన పనులు ఫోన్ ట్యాపింగ్లు ఇలాంటివన్నీ చేస్తారు.
ఎస్,
చట్టానికి లోబడి, రాజ్యాంగానికి లోబడి ఎప్పుడన్నా అసాంఘిక శక్తుల కదలికలు గమనించడం కోసం,
దేశ ప్రయోజనాల కోసం
దేశ ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, శాంతి భద్రతలు కాపాడడం కోసం డిపార్ట్మెంటు కొంతమంది యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద ప్రయోగిస్తారు. అది వాళ్ళకి అంతే. అంతేగాని రాజకీయాల్లోనూ లేకపోతే సినిమా తారలని తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి నువ్వు రాకపోతే గెస్ట్ హౌస్ అన్నట్టుగా చేశారని వస్తున్నాయి వార్తలు. మరి ఎంత ఫేక్కో నిజమో తెలియదు కానీ చాలామందిని ఇబ్బంది పెట్టారు. బంగారం కొట్లోళ్ళు, వజ్రాల షాపులోళ్ళు వీళ్ళందరి దగ్గర డబ్బులు దండేసుకున్నారు ఇలా బ్లాక్మెయిల్ చేసి. ఇప్పుడు సపోజ్ అప్పుడున్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కొంతమంది నాయకులకి చేయమంటారు, ఆ పని చేసి వాళ్ళు కొంతమంది మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కూడా చేసేస్తారు. వాళ్ళు ఒక టీం పెట్టేస్తారు.
అవును
టీం పెట్టేసి ఇప్పుడు మహేష్ బాబు సినిమా వచ్చింది చూసారా, స్పైడర్ అని, అందరూ అందరు కూర్చుని వింటూ ఉంటారు అందరైనా అంతే.
అవునవును అదే
అదే అదే దేనికోసం? అది భద్రత కోసం, అది సెక్యూరిటీ కోసం. వీళ్ళు ఏంటంటే ఎవరే మాట్లాడుకుంటున్నారంటారు, అందులో ఇంపార్టెంట్ ఉన్నాయి పలానా వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళు ట్యాప్ చేసి వాళ్ళు ఇల్లీగల్ యాక్టివిటీస్ లేకపోతే వాళ్ళు కొన్ని అదుపు తప్పి వ్యవహారాలు కొన్ని సీక్రెట్స్ వాళ్ళు తెలుసుకుని వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని కొంతమంది ఆడవాళ్ళు అయితే ఇబ్బంది పెట్టారండి, చాలామందిని ఇబ్బంది పెట్టారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి.
అవును.
చేసి ఉంటారు, ఆ వార్తలు రాకపోయినా గ్యారంటీ చేసి ఉంటారు వాళ్ళు. అత్యంత నీచులు, నికృష్టులు, దుర్మార్గులు.
ఉమ్.
ఒక ఆ స్థాయికి దిగజారిన తర్వాత ఏమైనా చేస్తారు వాళ్ళు.
ఉహుం.
ఇప్పుడు అవన్నీ ఒకటి ఒకటి బయటకు వస్తున్నాయి. ఇక ప్రభుత్వ పెద్దలకు వస్తే కేసీఆర్ గారి మెడకు కూడా చుట్టుకుంటుంది గ్యారంటీగా. అలా తిరిగి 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 ఆ పాము వెళ్ళి ఆయన చుట్టేసుకుంటుంది.
ఉహుం.
హరీష్ రావు గారిది కూడా చేశారంటున్నారు. పైకి వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నారు ఎర్ర ఎర్రన్నాయుడు శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత దుబ్బాక మాజీ ఎమ్మెల్యే అయిన రఘునందన్ రావు గారు, వీళ్ళందరూ కూడా కంప్లైంట్లు ఇచ్చేస్తున్నారు కదా. ఒక్కొక్కరు ఒకరు ఒకరు వచ్చి బయట కంప్లైంట్ ఇస్తారు. ఆ కంప్లైంట్ ఆధారంగా దర్యాప్తు చేస్తారు. దర్యాప్తులు వీళ్ళు దొరికేస్తారు. ఆల్రెడీ ప్రణీతరావు దొరికాడు, ఎక్కడ డిస్ట్రాయ్ చేసాడు, అక్కడెక్కడ పాడేసాడు, ఇవన్నీ చేసి చూశారు. సినిమాల్లో చేసినట్టు సినిమాల్లో కథలో ఉంది ఇదంతా. వీళ్ళు ఎవ్వరూ తప్పించుకోలేరు. ఆ మా ప్రభాకర్ రావు, సీఎండి ప్రభాకర్ రావు, ఇలాంటి వాళ్ళందరూ వీళ్ళు అధికారం ఉన్నంతసేపు అధికారం శాశ్వతం ఇంకా ఇక్కడ అనుకున్నారు వాళ్ళు. మీరు అలా అనుకున్నవాడు అలా అనుకున్నప్పటి నుంచి పతనం ప్రారంభమవుద్ది. ఎప్పుడైతే చట్టం పరిధి దాటి వ్యవహరించారో సర్టెన్ ఎక్స్టెంట్ వరకు మీకు కొంత వెసులుబాటు ఉంటుంది. అది దాటిన తర్వాత ఏదో రోజు ఇలాంటి బొమ్మ తేడా వచ్చిందనుకోండి, ఇవాళ పార్టీ ఓడిపోవటమే పెద్ద అవమానం వాళ్ళకి. అధికారం చేతిలోంచి పోవటమే వాళ్ళకి సగం దెబ్బ. పైగా అధికారం నుంచి పోయిన తర్వాత ఎమ్మెల్యేలకు మీరు ఎలాంటి విద్య నేర్పారు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ దూకేసి ఇలా చేశారు మీరు, చేశారు కదా.
ఉహుం.
పైగా మీతోటి ఎమోషనల్ కనెక్టివిటీ లే మీరు లేకుండా తగ్గొట్టేశారు. ప్రజలకు కూడా కనెక్టివి కనెక్షన్ లేకుండా చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్ర సమితిని అలాగే భారత రాష్ట్ర సమితి చేసి తెలంగాణ మా సంబంధం లేదని చెప్పారు మీరు. హక్కు విడుదల కైతం రాసిచ్చారు అంతే కదా.
ఉహుం.
హక్కు విడుదల అయిపోయింది మీకు, మీకు హక్కు లేకుండా పోయింది.
ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? బోయ్ బాబు ఇలాంటివన్నీ తగులుకుంటున్నారా బాబు, ఎందుకు ఈ పార్టీలో ఉండడం అని ముందు మర్యాదపూర్వకంగా కలుస్తారు రేవంత్ రెడ్డి గారిని లేదా కాంగ్రెస్ వాళ్ళని. తర్వాత మా అభివృద్ధి కోసం అని చెప్తారు. నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే పార్టీలో జాయిన్ అయిపోతారు. ఈ మూడు స్టెప్పుల్లో ఆల్రెడీ రెండు పూర్తి అయిపోయి ఉంటాయి. ఇక ఎప్పటికప్పుడు జంప్ జంప్ ఒకేసారి అందరికీ వన్ టూ త్రీ అని ఒకేసారి దూకేసి పార్టీని విలీనం చేస్తున్నామంటారు. మీరే నేర్పారు అది.
ఉహుం.
తెలుగుదేశాన్ని వాళ్ళని దెబ్బేసేసారు, కాంగ్రెస్ని దెబ్బేసి మీరు వాళ్ళు ఎందుకు వదిలిపెడతారు? ఇప్పుడు కాంగ్రెస్ వంతు వాళ్ళకి వచ్చింది అవకాశం. భవిష్యత్తులో ఎప్పటికప్పుడు టీడీపీకి కూడా రావచ్చు. టీడీపీకి రాకపోయినా కాగల కార్యం గందరలు తీర్చారు రా బాబు వాళ్ళు సంతోషిస్తూ ఉంటారు టీడీపీ క్యాడర్.
అంతేలేండి.
ఎందుకంటే కాంగ్రెస్ చేస్తున్న మళ్ళీ ఇంకొకసారి ఓటేయాలి వీళ్ళకి, భలే చేస్తున్నాడు అని చాలా ప్రేమగా మళ్ళీ పది పన్నెండు సీట్లు ఎంపీ సీట్లు వస్తాయి.
ఓకే సార్, అయితే మనం ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వివాదం అంటే మనం మొన్నటి నుంచి వింటున్నాం, కేటీఆర్ గారిని కూడా అరెస్ట్ చేయబోతున్నారు. అలాగే అంటే ఆయన పీకల్లో కష్టాల్లో ఉన్నారు, ఈ కేసులో చిక్కుకున్నారు కాబట్టి ఆయన అరెస్ట్ చేయబోతున్నారని వింటున్నాం. ఇప్పుడు కొత్తగా కేసీఆర్ గారు కూడా పేరు వినిపిస్తుంది, అంటే వాళ్ళపై చర్యలు తీసుకుంటారంటారా?
పావు మెల్లగా పాక్కుంటూ వస్తుందండి.
ఉమ్.
ఎవరిని ఎప్పుడు కరుస్తుందో తెలియదు. వీళ్ళు కూడా పాములటోళ్ళు. ఈ దర్యాప్తు బృందం ఒకళ్ళని ఒకళ్ళు చుట్టుకుంటూ వస్తారు. ఒకళ్ళు కరిసిన తర్వాత ఇంకొకళ్ళు తెలుస్తుంది. ఇప్పుడు ఈ తలుపు తీసిన తర్వాత ఆ తలుపు తీయాలి, ముందు ఆ తలుపు తీయలేడు కదా. ఈ తలుపు తీసి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఓ డోర్ ఉంది అని తెలుస్తుంది, ఆ డోర్ కూడా ఓపెన్ చేస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఇంకో డోర్ కనపడుద్ది. అలాగే వీళ్ళందరూ ఒకళ్ళు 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 దీంట్లో ఎవరెవరు ఉన్నారో అందరూ బుక్ అవుతారు. ఈ వంకలో ఈ పనిలో పనిగానే సొంత పార్టీ వాళ్ళ మీద కూడా నిఘా పెట్టిందని బయటకు వచ్చింది అనుకోండి, అవురా మా మీద కూడా నిఘా పడతామని ఈ వంకెట్టిన వాళ్ళు పార్టీ వదిలేసిపోతారు.
ఓకే, వలసలు ఆల్రెడీ జరుగుతున్నాయి, పెరుగుతాయి అంటారు.
ఆల్రెడీ వెళ్ళిపోతున్న మేయర్ గారు ఏం చేస్తుంది ఇప్పుడు? ఆవిడకి ఎంత మంచి ఛాన్స్ ఇచ్చారు, హైదరాబాద్ నగరం మేయర్ ఛాన్స్ ఇచ్చారు. పార్టీ విశ్వాసంగా ఉండాలి కదా, ఉండరు. విశ్వాసంగా ఉండక్కర్లేదని మీరే చెప్పారు వాళ్ళకి. వాళ్ళని తీసేసుకుని ఏ పార్టీ నా పార్టీలో ఉండెత్తే మీ సెంటిమెంట్ పంట పండించుకుంటా ప్రజల మధ్య జగ్గెట్టి ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి మీ పార్టీని చల్లగా కాపాడుకునే అవకాశం ఉండు. మీరే చెడగొట్టుకున్నారు చేతులారా, ఓవర్ అతి చేసి, అతిగా రియాక్ట్ అయ్యి అతిగా స్పందించి దురహంకారంతో దురహంకారంతో కళ్ళు నెత్తికెక్కి ఒళ్ళు బలిచి కొవ్వు పట్టి మీరు మాట్లాడారు. ఇది ప్రజలు ఇచ్చింది, భావోద్వేగం మీద మనం నిలబడ్డాము. ఈ భావోద్వేగాన్ని జాగ్రత్తగా వాడుకుని ఆ భావోద్వేగంతో ఉన్న వాళ్ళకి సరిపడగా వాళ్ళు తిరిగి ఇవ్వాలి మనం అని మర్చిపోయి మీ సంపద పెంచుకోవడం, మీ అధికారం కాపాడుకోవడం కోసం పట్టపగ్గా లేకుండా ఆహ్వానించినందుకు ఫలితం ఇలాగే ఉంటుంది.
సార్, అంటే ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎంపీ ఎలక్షన్స్. ఆ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ మనకు రోజుకో కేసు బయటకు వస్తుంది. మొన్న కవిత గారి కేసు, అంటే I mean Delhi మద్యం కేసులో కూడా కొంతమంది అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు కొత్తగా. సో ఎందుకు ఈ ఎలక్షన్స్ టైంలో మాత్రమే బయటకు వస్తున్నాయి?
ఎలక్షన్ టైంలో అయితే వాళ్ళు ఇంకా ఉపయోగం ఉంటుంది కదా. వీళ్ళు చావు కొట్టి ఇప్పుడు అధికార పక్షానికి అడ్వాంటేజ్గా మారుద్ది.
ఓకే,
ఇప్పుడు చావు కొట్టి చెవులు మూసేశారంటారు. ఇప్పుడు గట్టి కొట్టేసినప్పుడు బయో బాబో బాబో నడిచేస్తున్నారు, చెవులు నోరు మూసేశారు, ఇంకా అరవడానికి కూడా లేకుండా అనమాట.
ఓకే, అంటే మొత్తానికి
ఇప్పుడు ఈ మీద చేసేసారు ఇంకా బాబో నడుతామా మనం, అలాగ అరవకుండా నోరు చెవులు మూసేస్తారన్నమాట. ఇంకేళ్ళు లేకనెవరు బీఆర్ఎస్ పార్టీకి అంతం, క్లోజ్
అయిపోయిందంటారు. అంటే ప్రాంతీయ పార్టీ
అనే అనేక ఇప్పుడు సమస్యలు వస్తాయి కూడా. ఉప ప్రాంతీయ పార్టీ అది, తెలుగుదేశం ప్రాంతీయ పార్టీ, వైసీపీ ఉప ప్రాంతీయ పార్టీ, బీఆర్ఎస్ కూడా ఉప ప్రాంతీయ పార్టీ.
ఓకే,
ఒక ప్రాంతానికి సంబంధించిన పార్టీలాగా మిగిలిపోయినాయి.
ఓకే,
దీన్ని తెలుగుదేశాన్ని కూడా ఉప ప్రాంతీయ పార్టీగా చేద్దాం అనుకునే ప్రయత్నంలో వాళ్ళని ఇబ్బంది పెట్టాను అనుకున్నాడు. ఇవాళకి తెలుగుదేశం పార్టీ ఇక్కడ అలా సిగురుతూనే ఉంది. వాళ్ళు లీడర్ లేకపోయినా కేడర్ మాత్రం ఎవరికి పనిష్మెంట్ ఇవ్వాలో అలాగే ఇస్తున్నారు వాళ్ళు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభావం ఉంటే మళ్ళీ పార్లమెంటులో కూడా ఉంటుంది.
ఎంపీ ఎలక్షన్స్లో
ఎంపీ ఎలక్షన్లో ఆ కేడర్ అందరూ ఇప్పుడు టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుని వీళ్ళందరూ కాంగ్రెస్ పడతారు అనుకుంటున్నాను నేను.
ఓకే,
ఎందుకంటే ఇది తెలంగాణలో తెలంగాణలో వాళ్ళకే కేసీఆర్కి భలే మడతెట్టేశారు వీళ్ళు, ఇంకా మడతెట్టేస్తున్నారు బాబు. కసి తీరల, ఆ కసి తీర ఆ కసి తీరుతుంది. రేవంత్ రెడ్డి తీరుతున్నాడు వాళ్ళ కసి కూడా.
అంటే స్వామి కార్యము స్వకార్యము కూడా నెరవేరుతున్నాడు అతను.
ఓకే సార్, అంటే మొత్తానికి ఎలక్షన్స్ లోపే ఒకవేళ అరెస్ట్ జరిగితే ఎలక్షన్స్ లోపే జరుగుతుందంటారా? ఎలక్షన్స్ తర్వాత ఏమైనా
ఖచ్చితంగా ముందే పడతారండి లోపల.
ముందే మరి సింపతి రాదంటారా సార్?
ఇది ఇలాంటి విషయాలు సింపతి ఎందుకు?
అంటే అనుకుంటారు కదా
ఇప్పుడు నిన్న కాక మొన్న వీళ్ళని చీ వీళ్ళు వద్దనుకుని ఓడించిన వాళ్ళకి సింపతి ఎందుకు వస్తుందండి? ఆ కవిత గారిని అరెస్ట్ చేస్తేనే ఆవిడకి సింపతి రాలేదు, పది మంది రాలేదు.
అంటే ఇల్లీగల్ కేసులు అని చెప్తున్నారు కాబట్టి,
అవును, ఇది ఇల్లీగలే కదా, అది అవినీతి, ఇది ఇల్లీగలు.
అంటే అన్యాయంగా మమ్మల్ని ఇరికిస్తున్నారని చెప్తున్నారు కదా సార్.
వీళ్ళు వీళ్ళు ఏదన్నా ప్రాజెక్టు కోసం ప్రాణత్యాగం చేస్తే సింపతి వస్తుంది. అయ్యో బాబోయ్ ప్రజల కోసం అంత అంత ఉద్యమం చేసి టైము లేదు వాళ్ళకి. వాళ్ళు కొత్తగా వచ్చి మూడు నెలలే కదా అయింది, కాబట్టి ఏ రకంగానే సింపతి రాదు వాళ్ళకి. వాళ్ళ మీద జాలేపడి రావడం, ఎందుకంటే వీళ్ళు బలయ్యేంద్ర వీళ్ళు పనిష్మెంట్ అనుకుంటున్నారు అందరూ.
ఓకే, అంటే వాళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాకు ఎటువంటి సంబంధం లేదు, మమ్మల్ని అంటే అన్యాయంగా ఇరికిస్తున్నారని చెప్తున్నారు కాబట్టి.
ఏమండి, అన్యాయంగా ఇరికించడం అంటే చంద్రబాబు గారి కేసులు ప్రజలందరూ స్పందించి బయటకు వచ్చారు, చూసారు అలాగొచ్చారా?
ఓకే
సాధారణంగా ఉద్యమాలు ఎలా జరుగుతాయి? భూమి కోసం జరుగుతుంది, భుక్తి కోసం జరుగుతుంది, విముక్తి కోసం జరుగుద్ది. మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి కోసం జరిగింది అది ఉద్యమం, సానుభూతి అంటే. వీళ్ళ గురించి ఎందుకు జరుగుద్దండి? వీళ్ళ వీళ్ళ పొళ్ళు పొగర్రో ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళకి బలిగా అయిందిరా బాబు అనుకుంటారు.
ఓకే
అందుకనే వినయము వినయం భూషణం అంటారు. వినయ విధేయతలు అనేటువంటి ఆభరణాలు మనిషికి అవి ఉండాల. ఒళ్ళు కొవ్వెక్కి కళ్ళు నెత్తికెక్కి పొగరబోత్తనంగా మాట్లాడి చీ నీ తూ నీ బతుకు చాడా నీ అమ్మ నీ యాలి అని తిడితే ఎలా ఉంటుందంటే బలిగైంద్రికి అనుకుంటారు.
ఓకే సార్, మొత్తానికైతే ఈ వివాదం చాలా రోజుకో ఒకటి బయటకు వస్తుంది, చాలా మంది ప్రముఖుల పేర్లు.
మీరు ఇవన్నీ శాంపుల్.
ఓకే, ఇంకా ఉన్నాయంటారు?
వారం వారం డే ఇదివరకు వారానికి ఒకసారి వచ్చే సీరియల్లో అలాగ వస్తాయి, రోజుకు వారం తర్వాత డైలీ సీరియల్ కింద మారిపోతుంది.
రోజుకొక కొత్త అప్డేట్ వస్తుంది. ఓకే సార్, మొత్తానికైతే చాలా మంది ఇన్వాల్వ్ అయినట్లుగా మనకి.
పది ఏళ్ల పాటు చేసిన దుర్మార్గాలు, ఈ దుశ్చర్యలు, అవినీతి అన్నీ తెగ తవ్వేస్తారు వాళ్ళు. బొగ్గు కన్నులు తవ్వినట్టు తవ్వేస్తూ ఉంటారు వీళ్ళు.
ఓకే సార్, చూద్దాం సార్ అసలు ఏం జరుగుతుంది, ఈ కేసు ఎలా ముందుకు వెళ్ళబోతోంది, ఇంకా ఎవరెవరు ఉన్నారు అసలు ఈ కేసులో అనేది మనకు కొన్ని రోజులు ఆగితే పూర్తిగా సమాచారం వచ్చే అవకాశం ఉంది. వెయిట్ చేద్దాం sir. Thank you so much.